భీమవరం ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా డిస్ట్రిక్ట్ ఎస్పీ you Ravi Prakash గారి ఆదేశాల మేరకు, అలాగే మా భీమవరం సబ్ డివిజన్ డిఎస్పీ గారి నేతృత్వంలో, మా రూరల్ సిఐ గారు వై సత్యకిషోర్ గారి టీంలో మేమంతా కూడా మండలంలో ప్రతి నాలుగు గ్రామాలకు కూడా ఒక టీంని ఫామ్ చేశాం. మనకి సాంప్రదాయబద్ధంగా ఉన్న ఏదైతే క్రీడలు ఉన్నాయో, మన గవర్నమెంట్ కూడా పిలుపునిస్తూ ఉంది, ఆడుకుందాం రా అని. ఈ ఆటలు శరీర దారుఢ్యం పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటారు. ఇట్లాంటి వాటికి మాత్రమే మీరు ప్రోత్సహించాలని, పూర్తిగా ఎటువంటి కోడి పందాలు, జూదాలు జరిగినట్లయితే ప్రతి నాలుగు గ్రామాలకు కూడా ఒక టీం ఉంది. పూర్తిగా ఉక్కుపాదంతో ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా చూడటానికి అంతా సమాయత్తమయ్యాం. అంతా కూడా అన్ని టీమ్స్ కూడా తిరుగుతూ ఉన్నాయి. మీరు కూడా పాత సాంప్రదాయం, హైదరాబాద్ పక్క రాష్ట్రాల నుంచి కూడా మన రాష్ట్రాలకు వచ్చి ఈ యొక్క ఉభయ గోదావరిలో ఈ యొక్క సంక్రాంతి పండుగలో పాల్గొని మన విందులు ఆర్భాటాలని స్వీకరించాలని చాలా సంతోషంగా, ఉల్లాసంగా ఎవరన్నా మనకు బంధువులు ఉన్నారని ఎత్తుక్కొని వచ్చే అంత ప్రసిద్ధమైన పండుగగా మన ఉభయ గోదావరి జిల్లాలో ఉంది. వాటికి మాత్రమే ఆహ్వానించి అతిథులతో, బంధుమిత్రులతో సంతోషంగా సంక్రాంతిని జరుపుకోవాలని ఈ పోలీస్ డిపార్ట్మెంటు ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ ఉంది. మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షల్ని మా డిపార్ట్మెంట్ తరఫున తెలియజేస్తా ఉన్నాం.